Hello everyone, welcome back to our channel. నేను ఈరోజు ఇంక్యుబేటర్ గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ ఇంక్యుబేటర్ త్రీ థౌజండ్ పడింది ఫ్రెండ్స్, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఇందులో మైనస్ పాయింట్స్ ఏమో చెప్తాను, ప్లస్ పాయింట్స్ కూడా చెప్తాను. కోడి లేకుండా పిల్లల్ని ఇచ్చే ఇంక్యుబేటర్ ఇది. అంటే నార్మల్ ప్రాసెస్ కాకుండా ఇది ఆర్టిఫిషియల్ ప్రాసెస్ అనమాట, అందరికీ తెలిసిందే కదా. ఇందులో ఎగ్స్ పెడితే రొటేట్ అవుతూ ఉంటాయి. ఇలా రొటేట్ అవడం వల్ల మనం చేత్తో తిప్పాల్సిన పని లేదు, అదే ఎంత సరిపడా రొటేట్ అవ్వాలో తీసుకుంటుంది, ఆ హీట్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఈ పైన బౌల్లో మనం వాటర్ తగ్గే కొద్దీ మనం పోస్తూ ఉండాలన్నమాట, పిల్లలు ఇడిగేంత వరకు, అంటే ట్వంటీ టూ డేస్ వరకు. ఇలా ఎగ్స్ అయితే ఫస్ట్ బాగున్నాయా లేవా అని చెక్ చేసి తడి లేకుండా తుడుచుకొని తర్వాత అందులో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనం ఎయిర్ ఏమి బయట వెళ్ళకుండా లోపల టెంపరేచరు లోపలనే ఉండేటట్టు ఇలా ప్యాక్ చేసుకోవాలి. ఇవి ఈ విధంగా రొటేట్ అవడం వల్ల మనకి ఎగ్స్కి అన్నిటికీ ఈక్వల్గా హీట్ అనేది జనరేట్ అవుతుంది కదా. కానీ ఇందులో మైనస్ పాయింట్ ఏమంటే చెప్తాను. కానీ ఈ బ్రైట్నెస్ చూస్తూ ఉంటే మూవీస్లో మనకి నిధి కనిపెట్టినప్పుడు అలా బ్రైట్గా అనిపిస్తుంది కదా, అలాంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. చాలా క్యూట్గా ఉంది కదా చూడ్డానికి. ఇప్పుడు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బ్రైట్గా చూడ్డానికి బాగుంది అనమాట. ఇందులో మైనస్ పాయింట్ చెప్తానన్నాను కదా, ఇవి రొటేట్ అవుతున్నప్పుడు ఆ ఎడ్జ్లో పిల్లలు ఇడిగి ఆ ఎడ్జ్లోనే నలిగి చనిపోతున్నాయి ఫ్రెండ్స్. అంటే అది కూడా చూపిస్తాను. ఈ మేము ఇన్ని ఎగ్స్ పెడితే ఒక్క పిల్ల వచ్చిందనమాట. అంటే ప్రాపర్గా హీట్ అనేది జనరేట్ అవ్వలేదు. త్రీ థౌజండ్ మనకి లాస్ అనమాట. అంటే లైటు ఒక ఒక వైపే ఉందనమాట, ఇంకొక వైపు కూడా ఉంటే బాగుండేది. ఇక్కడ ఎడ్జ్లో బ్లాక్గా కనిపిస్తుంది కదా ఆ లైట్ కింద, అది కోడిపిల్ల చనిపోయింది ఫ్రెండ్స్. ఎంత హారబుల్గా ఉంది కదా, తలుచుకుంటేనే నాకైతే బాధేస్తుంది. అంటే ప్రత్యక్షంగా అది నరకం అనుభవించి చనిపోయిందనమాట. అంటే బయట రాలేక అందులోనే ఇరుక్కొని చనిపోయి కుళ్ళిపోయిందనమాట. అంటే టూ డేస్ నేను పైకి వెళ్ళి చూడలేదు ఫ్రెండ్స్, అది ఆ విధంగా చనిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడున్న పిల్ల అయితే ఇటు సైడ్ ఉన్న ఖాళీ గ్యాప్లో ఉనింది, అది అసలు అరవను కూడా లేదు. అంటే వన్ డే ముందు పుట్టిందేమో. ఓపెన్ చేయంగానే అది సింగిల్గా అరవలేక బయట రాలేక ఎంత నరకం అనిపించుంటుందో ఇప్పుడున్న పిల్ల కూడా. కానీ ఓపెన్ చేయంగానే నా ఫేస్ చూసింది కదా, నేనే అమ్మ అనుకొని నా వెనకల పరిగెత్తూనే ఉందనమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అరిచింది, నడిచింది కూడా, దానికి నడవడం రాలేదు. తర్వాత నేను బయట అంటే కింద బాక్స్లో నుంచి కింద బయట పెట్టిన తర్వాత మెల్లిగా స్లోగా రెండు మూడు తప్పటడుగులు వేసి తర్వాత ఆ విధంగా పరిగెత్తింది ఫ్రెండ్స్. చేతిలో వెతుకుంటే కామ్గా ఉంటుంది. కింద వదిలితే అరిచి గోలబెట్టి నా వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. కానీ ఎంత క్యూట్గా ఉంది కదా. నార్మల్ ప్రాసెస్లోనే పిల్లల్ని ఇడగబెట్టండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆర్టిఫిషియల్గా ఇడగబెట్టి దానికి అమ్మ లేకుండా చేయకండి. ఈ పిల్లలకైతే అమ్మ ఉంది ఫ్రెండ్స్, పొలం దగ్గర ఉంది. కాకపోతే ఎప్పుడు ఎగ్స్ పొదగబెట్టినా ఒకటో రెండో ఇడుగుతున్నాయని ఇలా ఇంక్యుబేటర్లో చేద్దాము అనేసి అని ట్రై చేసాము. ఇందులో కూడా ఒక్క పిల్లే వచ్చింది. అంటే అదృష్టమో లేకుంటే దురదృష్టమో తెలియట్లేదు. ఆ కోడి కింద గుడ్లు ఎప్పుడు ఒక్క పిల్ల మాత్రమే ఇడుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, bye.